ఇప్పుడు దాకా సంకీర్తన, మరి సంధ్యకాల సమాధి పూజ, ఊరేగింపు, ఇప్పుడు సత్సంగం. సత్ సంఘం అంటే సత్ అంటే పరమాత్మ, పరమాత్ముని యొక్క సంఘం. మనం అందరం భక్తులం. ఎవరెవరయ్యలో విద్వాంసులు, గాయకులు, రచయితలు, పండితులు, గురువులు, శిష్యులు, భక్తులు, దానం చేసే దాతలు, మరి సాధులు, మునులు, యోగులు, ఋషులు, వీళ్ళందరూ కూడా భగవంతుని యొక్క భక్తులు.
వీడియో చేస్తుంది నిద్రపో.
భక్తి రకరకాలుగా ఉంటుంది నాయన.
అయ్యా మస్తు.
భగవద్గీతలో తొమ్మిది రకాల భక్తి చెప్పాడు.
బా చిలకడ కూడా వీడు.
శ్రవణ భక్తి పరీక్షిత్తు మహారాజ్, కీర్తన భక్తి శుకమహర్షి, స్మరణ భక్తి ప్రహ్లాదుడు, పాదసేవన భక్తి లక్ష్మీదేవి, అర్చన భక్తి హృదయ చక్రవర్తి, అలాగనే వందన భక్తి అక్రూరుడు, దాస్య భక్తి ఆంజనేయ స్వామి, సఖ్యభక్తి అర్జునుడు, ఆత్మ నివేదన భక్తి బలి చక్రవర్తి. ఇది తొమ్మిది రకాల భక్తి. నాలుగు రకాల భక్తి ఉంది భగవద్గీతలో చెప్పాడు పరమాత్మ. చతుర్విధ భజంతే మాం జనా సుకృతినో అర్జున, ఆర్తో జిజ్ఞాసిరర్థార్థి జ్ఞానీచ భర్తర్షభానుడు. నాకు నలుగురు భక్తులు ఉన్నారు అర్జున. ఒక భక్తుడు ధనం కావాలని కోరుకుంటాడు, ఇచ్చేస్తా. ఒక భక్తుడు సంతానం కావాలని కోరుకుంటాడు, ఇచ్చేస్తా. ఒక భక్తుడు ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటాడు, ఇచ్చేస్తా. ఒక భక్తుడు మాత్రము ఏమీ కోరడు, ఓడ ఊరకనే నాకు నమస్కారం చేస్తాడు. ఊరకనే అంటే కోరికలు ఊరకుండా నమస్కారం చేస్తాడు, ఏమీ కోరుకోడు. ధనం కావాలండు, సంతానం కావాలండు, ఆరోగ్యం బాగుండాలండు. మరి వీడికి ఏమిస్తాడు పరమాత్మ? అన్నీ ఇస్తాడు. సంతానం ఇస్తాడు, ధనం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ముక్తి ఇస్తాడు. జీవన్ముక్తి అంటే జీవుడి దేహంలో ఉండగానే ముక్తి, చనిపోయిన తర్వాత కాదు, పుట్టకదలకి కాదు.
ఈ దేహమే ఒక సమాధి. ఈ జీవుడు జీవ సమాధిలో ఉన్నాడు. ఇప్పుడు జీవుడు జీవ సమాధిలో ఉండి అన్ని రకాలుగా పనులు చేస్తుండు. కన్ను చూస్తుంది, చెవి వింటుంది, నోరు మాట్లాడుతుంది, చెయ్యి పని చేస్తుంది, కాలు నడుస్తుంది.
తీసా ఫోటోలు తీసి అటు దేవుడు
ఎందుకని? ఈ ఆత్మనే దేవుడు ఉన్నాడు కాబట్టి ఈ దేహం ఒక దేవత. ఈ దేవతకు బాగా హార స్నానం చేపిస్తాం, మంచి బట్టలు కడతాం, మంచి ఆహారం పెడతాం, మంచి మంచం వేస్తాం, ప్యానేసి బాగా నిద్రపుచ్చుతాం. ఈ దేవుడు పోతే ఇది దేవత కాదు, దెయ్యమైంది. ఉంచం ఇంట్లో పాడగట్టి పంపించటమే, శ్మశానానికి పంపిస్తాం, తగలేయటమో లేకపోతే గుంతలో వేయటమో జరుగుద్ది. అందుకని కాలం విలువైంది, సమయము విలువైంది. మంగళగిరి శివసుబ్బారావు గురువు గారు ఆషాఢ మాసంలో గుంటూరు మా గురువారి కార్యక్రమం వచ్చాడు. ఆయన ప్రశ్నించాడు, కాలం గొప్పదా సమయం గొప్పదా అని.
చేసావా? చేసావా? ఆపా.
సమయము గొప్పదే, కాలము గొప్పదే. కాలం పరమాత్మ చేతిలో ఉంది, కాలచక్రం. కర్మచక్రం మానవుడి చేతిలో ఉంది. ఈ సమయాన్ని ఉపయోగపెట్టుకోవాలి మానవుడు. ఈ కాలంలో ఈ సమయాన్ని ఉపయోగపెట్టుకోవాలి. సమయం అంటే ఇరవై నాలుగు గంటలు. మూడు పెట్టి డివైడ్ చేస్తే మూడు వందల ఇరవై నాలుగు. ఎనిమిది గంటలు పనిచేసుకో, ఎనిమిది గంటలు నిద్రపో, ఇంకా ఎనిమిది గంటలు ఉంటాయి. ఏం చేస్తున్నాడు మానవుడు? వాటికే పెడుతున్నాడు. వండాటకం, తిన్నాటకం, కొండాటకం, పండాటకం అని. భగవంతుని యొక్క నామాన్ని స్మరణ చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, భజన చేసుకోవాలి, జపము చేసుకోవాలి, ధ్యానము చేసుకోవాలి, యజ్ఞము చెయ్యాలి, యాత్రలు చూడాలి, సత్సంగం వినాలి. మహాత్ములు సత్సంగం చెబుతారు, వినాలి పరమాత్ముని యొక్క మాటలు. ఈ వరహాల మూటలు. సత్సంగం అంటే ఆ ఆరు కన్నా చాలా గొప్పది. ఆ ఆరేంటి? పూజ, భజన, జపం, ధ్యానం, యజ్ఞం, యాత్ర. ఏడవది సత్సంగం, ఎనిమిదవది యోగం.
కీర్తనాలు.
సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నాడు. ఈ జీవుడికి నిశ్చలతత్వం అంటే ఏంటిది? ఆత్మతత్వం. పంచభూత తత్వాలు ఐదు ఉన్నాయి. పృథ్వీతత్వం, జలతత్వం, అగ్నితత్వం, వాయుతత్వం, ఆకాశతత్వం. ఆరవది ఆత్మతత్వం. ఈ ఆత్మతత్వాన్ని తెలుసుకుంటే తాను దేవుడైతాడు. బ్రహ్మంగారు తాను తెలుసుకుంటూ నేను బ్రహ్మాన్ని అని చెప్పాడు. ఇందా మనోళ్ళు పాడారు నేనే బ్రహ్మమురని. బ్రహ్మంగారి పాట వేపూరి కడియాల వారు రాశారు. మా సాంప్రదాయములో, దత్తాత్రేయ సాంప్రదాయములో, అవధూత సాంప్రదాయములో నలుగురే రాశారు కావ్యాలు, గ్రంథాలు. ఎవరై వాళ్ళు? వేమయ్య గారు, బ్రహ్మం గారు, వేపూరి కడియాల వారు, గుజ్జుల నారాయణ దాసు గారు. అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే నాది పదహారో తరం. వీళ్ళందరూ వ్రాసి పెట్టారు. మన తాత ముత్తాతలు దాసి పెడుతున్నారు. ఇది ఉండదు, ఇది స్థిరమైంది. ఆత్మతత్వం స్థిరమైంది, దీనికి మించిన తత్వం లేదు. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానం అవసాదయేత్తు ఆత్మైవ ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మన అన్నాడు పరమాత్మ. ఇది ఆరో అధ్యాయంలో భగవద్గీతలో ఐదో శ్లోకం. శాస్త్రం ద్వారా కొంత, పెద్దల ద్వారా కొంత, గురువు ద్వారా అంతా తెలుసుకుంటే ఆత్మతత్వం అందరూ మిత్రులే, అందరూ బంధువులే. తెలుసుకోలేదనుకో సద్గురువుని చేరకుండా నువ్వు ఎన్ని కావ్యాలు చదివినా, ఎంత విద్వాంసులైనా, గాయకులైనా, రచయితలైనా, పండితులైనా, ముఖం మూసుకొని పదివేల సంవత్సరాలు తపస్సు చేసినా, కోటి రూపాయలు దానం చేసినా, నూరు యజ్ఞాలు చేసినా, పదివేల సంవత్సరాలు తపస్సు చేసినా పుణ్యమేనంట, పాపం మాత్రం రాదు.
మోక్షం మాత్రం లేదు. మోక్షం ఎలా వచ్చుద్దయ్యా? శంకరాచార్యులు చెప్పాడు ఒక మాట, శరీరం స్వరూపం తదావా కళత్రం యశచారు చిత్రం ధనం మేరు తుల్యం గురురంగ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతక్కిం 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 అనడు. దీని అర్థమైంది, మేరు పర్వతం అంత ధనముండా, అందమైన భార్య ఉండా, సుందరమైన శరీరం ఉండా, తాను విద్వాంసుడైనా, గాయకుడైనా, రచయితైనా, పండితుడైనా, మన రాజ్యానికి రాజైనా సరే గురువు యొక్క పాదపద్మముల యందు మనస్సు సంలగ్నము కానిచో ఏమి ఫలము, ఏమి ఫలము, ఏమి ఫలము, ఏమి ఫలము అన్నాడు. అది నాలుగు కాళ్ళ పశువు, ఇది రెండు కాళ్ళ పశువు అని చెప్పాడు.